ఇన్ని రూపాల్లో ఉన్నాడు. కాబట్టి ఏ విధమైనటువంటి తారతమ్య దృష్టి లేకుండా అందరూ కూడా చక్కగా భగవద్ ఆరాధన చేసి భగవంతుణ్ణి ఆరాధించడం అనేది ముఖ్యం. కాబట్టి అందరూ కూడా చక్కగా భగవద్ ఆరాధన చేసి ఆ భగవంతుడు అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఉపదేశించి, ఇది ఎప్పుడు కూడా మనకి ఆ భావన మనలో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ పంచాయతన పూజా పద్ధతిని శంకరాచార్యుల వారు ఏర్పరిచారు. కాబట్టి ఈ రకంగా ఆ పంచాయతన పూజా పద్ధతి అనేది వెనకటి నుంచి కూడా వస్తూ ఉన్నది. కాబట్టి ఇటువంటి ఆ దేవతా తారతమ్యం అనేది ఏదైతే ఉందో దాన్ని చూడడం అనేది చాలా పెద్ద పాపం. విష్ణు పెద్దవాడు శివుడు చిన్నవాడు అని చూసినా కూడా చాలా పెద్ద తప్పు. శివుడు పెద్దవాడు విష్ణువు చిన్నవాడు అని చూసినా కూడా చాలా పెద్ద తప్పు. రెండు కూడా చాలా పెద్ద పాపాలు. కాబట్టి అటువంటి దృష్టి, అటువంటి పనిని ఎవరు కూడా చేయకూడదు. అటువంటి భేద దృష్టిని ఎవరు కూడా పొందకూడదు. వాళ్ళ అభిరుచికి తగినట్టుగా దేన్నైనా ఆరాధించవచ్చు, అందులో సందేహం లేదు. కానీ ఆ ఇతర దేవతా స్వరూపం మీద ఆ తారతమ్య భావన అనేది ఎప్పుడు కూడా మనకి ఉండడానికి వీల్లేదు. ఈ విషయాన్ని చక్కగా అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఎన్నో సందర్భాలను ఆ హరిహరుల అభేదాన్ని చెప్పేటటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి పురాణాల్లో, ప్రతి పురాణంలోనూ. ఎందుకంటే ఒక్కొక్క పురాణంలో కొన్ని కొన్ని పురాణాలు విష్ణువుకి సంబంధించిన ఉంటాయి, కొన్ని కొన్ని పురాణాలు శివుడికి సంబంధించిన ఉంటాయి, కొన్ని అమ్మవారికి సంబంధించిన ఉంటాయి. ఆయా పురాణాలని చూస్తూ ఉన్నప్పుడు విశేషంగా విష్ణువుకి సంబంధించినటువంటి పురాణంలో విష్ణువు యొక్క గొప్పతనాన్ని చాలా ఎక్కువగా చెప్తారు. అప్పుడు ఆ గొప్పతనాన్ని చెప్పేటప్పుడు ఏముందంటే శివుడిని కొంచెం చిన్నవాడిగా చూపిస్తున్నారు అని మనకు అనిపిస్తుంది. అలాగే శివ పురాణాన్ని చూసినప్పుడు ఏమంటే శివుడిని చాలా గొప్పవాడిగా చూపిస్తారు. అలా చూపిస్తున్నప్పుడు విష్ణువుని ఏదో కొంచెం చిన్నగా చూపిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆయా పురాణాలను చూసినప్పుడు ఆయనే పెద్దవాడు, ఈ దేవుడే పెద్దవాడు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ భావన మళ్ళీ అక్కడ తారతమ్య భావన రావడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఒకవైపు మళ్ళీ ఆ దేవుణ్ణి గొప్పవాడిగా చూపిస్తూనే మళ్ళీ ఇంకోవైపు మళ్ళీ హెచ్చరిస్తారు. ఎంత గొప్పవాడిగా చూపించినా మళ్ళీ పరమాత్మ ఒక్కడే, ఇక్కడ భగవంతుడి విషయంలో తేడా లేదు అనే విషయాన్ని కూడా అదే పురాణంలో అక్కడక్కడ చూపిస్తూనే ఉంటారు. ఎన్నోసార్లు విశేషంగా చూపిస్తూనే ఉంటారు. ఇప్పుడు భాగవత పురాణం తీసుకుంటే అందులో విష్ణువు గురించి గొప్పగా చెప్పినట్టు ఉంటుంది. కానీ మళ్ళీ అదే భాగవతంలో శివుడైనా విష్ణువైనా బ్రహ్మైనా అందరూ ఒకటే అనేటటువంటి విషయాన్ని కూడా అదే భాగవత పురాణం మనకి చూపిస్తుంది. స్వయంగా విష్ణువే చెప్తాడు భాగవత పురాణంలో. ఎప్పుడైతే అక్కడ భాగవతంలో ఆ దక్షుడి ఆ యాగధ్వంసం అనేది జరుగుతుందో, ఆ దక్షుడి యాగంలో శివుడికి అవమానం జరిగినప్పుడు, దక్షుడు శివుడిని అవమానించినప్పుడు ఆ తర్వాత ఏముందంటే తర్వాత శివగణాలు వచ్చి ఆ యాగాన్ని ధ్వంసం చేయడం అదంతా జరుగుతుంది. మళ్ళీ వాళ్ళంతా విష్ణువుని ప్రార్థించినప్పుడు విష్ణు అక్కడ ప్రత్యక్షం అవుతాడు. విష్ణువు ప్రత్యక్షమై చెప్తాడు, దక్షుణ్ణి మందలిస్తాడు. ఏమిటి అని అంటే నువ్వు తప్పు చేశావు. ఎందుకు అనంటే నన్ను శివుణ్ణి వేరువేరుగా చూస్తూ నన్ను ఆరాధించి విష్ణువుని శివుణ్ణి ద్వేషించావు నువ్వు, ఇది చాలా పెద్ద తప్పు, ఇలా చేయడం అనేది చాలా పెద్ద తప్పు, ఎందుకంటే నేను శివుడు అందరం ఒకటే అనేటటువంటి విషయాన్ని స్వయంగా విష్ణు అక్కడ భాగవత పురాణంలో చెప్తాడు. ఈ విధంగా ఎన్నో చోట్ల మనం ఆ హరిహర ఆ భగవంతుడి యొక్క అభేదాన్ని మనం విశేషంగా చూడగలుగుతాం. అదేవిధంగా ఇంకొక సందర్భం ఉంది, ఏమిటి అని అంటే అది పద్మపురాణంలోనూ ఉంది, ఇంకా నారద పురాణంలోనూ కనబడుతుంది మనకు ఆ సందర్భం. అదైతే ఇంకా అంటే ఈ అభేదం, ఈ తారతమ్య దృష్టిని ఇంకా తీవ్రంగా ఖండించేటటువంటి ఒక సందర్భం అది. అంటే శంకరాచార్యుల వారు ఏ అభేదాన్ని చెప్పారో, ఏ అద్వైతాన్ని చెప్పారో దాన్ని ప్రతిపాదన చేస్తూ ఈ తారతమ్య దృష్టిని దృఢంగా బలంగా ఖండించేటటువంటి ఒక సందర్భం. ఒకసారి ఏమవుతుందనంటే ఆ పద్మపురాణం ఒకే పరమాత్మ రెండు రూపాల్ని ధరించాడు. కాబట్టి ఒకే పరమాత్మ ఆయా సందర్భానికి తగినట్టుగా రెండు రూపాల్ని ధరించినప్పుడు ఈయన పెద్ద, ఆయన పెద్ద, ఈ పరమాత్మ ఈ దేవుడు పెద్ద, ఆ దేవుడు పెద్ద అనేటటువంటి మాటకి ఇక్కడ అవకాశమే లేదు. ఎందుకంటే రెండు రూపాల్ని ధరించినటువంటి వాడు ఒకే వ్యక్తి. అయితే ఆ రూపం అనేది ఏదైతే ఉందో దాంట్లో తేడా ఉండొచ్చు. ఈ రూపం ఒకలాగా ఉంటుంది, ఆ రూపం ఒకలాగా ఉంటుంది. మనుషులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అభిరుచికి తగినట్టుగా ఒక్కొక్క రూపం కాస్త ఎక్కువగా ఇష్టం అవుతుంది. ఈ శివుడి రూపం కొంతమందికి శివుడి రూపం అంటే ఇష్టం, కొంతమందికి విష్ణు అంటే ఇష్టం, కొంతమందికి అమ్మవారి యొక్క రూపం అంటే ఇష్టం, కొంతమంది గణపతి అంటే ఇష్టం. ఈ రూపాలన్నీ కూడా ఒకే పరమాత్మకి చెందినటువంటి రూపాలు. ఒకే పరమాత్మ ఇన్ని రూపాలని ధరించాడు కాబట్టి ఇన్ని రూపాలు వెనుకున్నటువంటి పరమాత్మ ఒకడే. కాబట్టి పరమాత్మలో ఏ విధమైనటువంటి తేడా లేదు. కానీ మన కంటికి కనిపించేటటువంటి రూపం ఏదైతే ఉందో ఆ రూపాన్ని చూసినప్పుడు ఏమవుతుంది అని అంటే మనుషుల యొక్క అభిరుచులు రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఏమవుతుందంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూపం అంటే ఇష్టం అవుతుంది అంతే. కానీ అలాగని నాకు ఈ రూపం అంటే ఇష్టం కాబట్టి ఇంకో రూపాన్ని నిందిస్తాను, అథవా ఆ రూపం దీనికంటే తక్కువ, అక్కడ ఉండే దేవుడు దీనికంటే తక్కువ అని అంటే మాత్రం అది చాలా తప్పు. ఎందుకు అనంటే ఈ రూపమైనా ఆ రూపమైనా ఉన్నటువంటి పరమాత్మ ఒక్కడే కాబట్టి. దీన్నే శంకరాచార్యులు వారు ఉపదేశించారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరమాత్మ ఒక్కడే, ఒకే భగవంతుడు అనేక రూపాల్ని ధరించాడు, ఆయా సందర్భాలకు తగినట్టుగా అనేక రూపాల్ని. అదే ఇక్కడ చెప్పారు, ఇచ్ఛావశాత్ మాయామయం రూపం సాధకానుగ్రహార్థం. అంటే భక్తులను సాధకులైనటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అనుగ్రహించడానికి భగవంతుడు ఇన్ని రూపాల్ని ధరించాడు. అంతే తప్ప రెండు రూపాలని ధరించేటప్పటికి దేవుడే రెండుగా అయిపోయాడు, ఇద్దరు దేవుళ్ళు కొత్తగా వచ్చేశారు అని అర్థం కాదు. ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, నలుగురు, ఐదుగురు వీళ్ళంతా వచ్చారు అని అర్థం కాదు. ఉన్నటువంటి భగవంతుడు ఒక్కడే, అందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు. కాబట్టే శంకరాచార్యులు వారు ఏం చేశారు అని అంటే ఈ భావన ఎప్పుడు కూడా అందరికీ మనస్సులో ఉండాలి అనేటటువంటి ఆలోచనతోనే మన పురాణాల్లో శాస్త్రముల్లో ఉన్నటువంటి విషయాన్నే ఆచరణలోకి తీసుకొచ్చారు. ఏమిటి అది అనంటే అదే ఈ పంచాయతన పూజా పద్ధతి అనేటటువంటిది. శంకరాచార్యుల వారు ఈ పంచాయతన పూజా పద్ధతి అనేది పురాణాల్లో ఉన్నటువంటిది. ఆ పురాణములు నారద పురాణం మొదలైనటువంటి పురాణాల్లో ఈ పంచాయతన దేవతల గురించి చెప్పారు. ఇటువంటి ఆ పంచాయతన పూజా పద్ధతిని ఆచరణలోకి శంకరాచార్యుల వారు తీసుకొచ్చారు. ఎందుకు అనంటే ఏమిటి దాని అర్థం? ఒకే పీఠంలో అందరు దేవతల్ని, ఈ ఐదుగురు దేవతల్ని, అంటే ప్రధానమైన భగవంతుడి యొక్క అనేక రూపాలు ఉన్నాయి, వాటిల్లోనూ ప్రధానమైనటువంటి ఈ ఐదు రూపాలని ప్రాచుర్యంగా ఎక్కువగా పూజించేటటువంటి ఈ ఐదు రూపాలని ఒకే పీఠంలో పెట్టుకొని అన్నిటికీ ఏకకాలంలోనే పూజ చేయడం అనేటటువంటి పద్ధతిని శంకరాచార్యులు వారు తీసుకొచ్చారు. ఎందుకు అనంటే ఆ తారతమ్య భావన అనేది మనిషికి ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. ఒకవేళ పంచాయతన పూజ అనేది లేకపోయినా కూడా మన వెనకటి వాళ్ళంతా కూడా ఒకే పీఠంలో శివుడిని, అంటే ఒక శివలింగాన్ని ఒక శాలిగ్రామాన్ని రెండింటినైనా కూడా కలిపి పూజించేటటువంటి పద్ధతిని వెనకటి నుంచి అనుసరిస్తూ వచ్చారు. పంచాయతనం అంటే పంచాయతనం, ఒకవేళ పంచాయతనం లేకపోయినా కూడా ఒకే పీఠంలో శాలిగ్రామాన్ని అంటే శివలింగాన్ని, ముఖ్యంగా హరిహరులు శివకేశవులు కాబట్టి ఎక్కువగా ఈ విరోధం అనేది ఎక్కడొస్తూ ఉంటుందంటే శివకేశవుల్లోనే ఎక్కువ మనకి. ఆ శివకేశవులు అంటే వాళ్ళిద్దరిలో కాదు, భక్తుల్లో, వాళ్ళ భక్తుల్లో, వాళ్ళిద్దరిలో అదేమీ లేదు. వాళ్ళిద్దరూ చాలా హాయిగా ఉంటారు, వాళ్ళిద్దరూ చాలా సుఖంగా ఉన్నారు. ఎందుకంటే పద్మపురాణంలో ఒక మాట ఉంది. ఒకసారి శివుడు విష్ణువు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు ఒక మాట వస్తుంది అక్కడ. ఏమిటి అని అంటే, ఏ భేదం విదధత్యద్ధా హ్యావయోరేకరూపయో కుంభీపాకేషు పచ్యంతే నరాః కల్పసహస్రకం అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమిటా మాట అనంటే, మనిద్దరిలో ఎవరైతే తారతమ్య దృష్టిని కలిగి ఉంటారో, అంటే ఈయన పెద్దవాడు ఈయన చిన్నవాడు, ఏ భేదం విదధత్యద్ధా హ్యావయోరేకరూపయో, ఒకరమే అయినటువంటి మనిద్దరిలో ఒకే వ్యక్తి అయినటువంటి ఒకే పరమాత్మ యొక్క రెండు రూపాలైనటువంటి మనిద్దరి విషయంలో ఎవరైతే తారతమ్య భావనను కలిగి ఉంటారో, ఈయన పెద్ద ఈయన చిన్న అనేటటువంటి భావన కలిగి ఉంటారో అది చాలా పెద్ద పాపం. ఆ తారతమ్య భావనని పొంది ఉండడం అనేది పెద్ద పాపం. దాని ఫలం ఏమిటి అని అంటే కుంభీపాకేషు పచ్యంతే నరాః కల్ప సహస్రకం అని. కుంభీపాకం అంటే ఏమిటి? అదొక నరకం. అంటే ప్రసిద్ధమైన నరకం, అందరికీ తెలిసిందే. నరకం అనగానే చాలామంది గుర్తు, నరకం అనగానే అక్కడ నూనెను వేయిస్తూ, నూనెలో పడేసి వేయిస్తూ ఉంటారు అని చెప్పి చాలామంది వినుంటారు. దానికే ఈ పేరు, ఈ కుంభీపాకం అనేటటువంటి పేరు. అంటే వాళ్ళకి ఆ శిక్ష అనేది అక్కడ నరకంలో పడుతుంది ఈ విధమైనటువంటి భేదాన్ని చూసినటువంటి వాళ్ళకి అని. ఈ మాట ఎవరంటున్నారు? ఎవరో అనట్లేదు, స్వయంగా హరిహరులు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఆ సందర్భంలో వచ్చినటువంటి మాట. దీన్ని మనం ఆ పద్మపురాణంలో చూడొచ్చు.
ధర్మానికి కంకణ బద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 న్యూస్లో.